Welcome to tejatv news.
ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానని అమాయకులను నమ్మించి సుమారు 17 లక్షల రూపాయలు వసూలు చేసి మోసగించిన నిందితుడిని దేవరకొండ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుండి 8 లక్షల నగదుతో పాటు సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. దేవరకొండ టౌన్లోని బిఎన్ఆర్ కాలనీకి చెందిన ముడావత్ స్వాతి, ముడావత్ రమేష్, షేక్ సైదా బేగం, షేక్ తబ్రెజ్లు మార్చి 1, 2025న దేవరకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. 2022 సంవత్సరంలో ఒక వ్యక్తి తమకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించి వారి వద్ద నుండి వరుసగా 5 లక్షలు మరియు 12 లక్షలు తీసుకుని మోసం చేశాడని, ఆ డబ్బుతో పారిపోయాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదు ఆధారంగా దేవరకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా దేవరకొండ ఏఎస్పీ పి మౌనిక ఆధ్వర్యంలో పరిశోధనాధికారి ఇన్స్పెక్టర్ ఎం నరసింహులు, వారి సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడ్డారు. సాంకేతిక ఆధారాల సహాయంతో నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. 1వ తేదీ మార్చి నెలలో మా దగ్గర ఒక జాబ్ ఫ్రాడ్ పిటిషన్ రావడం జరిగింది. ఇందులో బాధితులు వచ్చేసి షేక్ అత్రేజా అండ్ ముడావత్ స్వాతి అని, వీళ్ళిద్దరు కూడా హౌస్ వైఫ్స్. అయితే వీళ్ళు ఇచ్చిన పిటిషన్ ప్రకారం మా దృష్టిలో వచ్చింది ఏంటంటే, ఒక వ్యక్తి వేణుగోపాల్ రెడ్డి అని 2020, 2021 సంవత్సరంలో బిఎన్ఆర్ కాలనీ, అంటే వాళ్ళు నివసించే కాలనీ దేవరకొండ మండలంలో రావడం జరిగింది. తనని తాను ఒక ప్రాజెక్ట్ మేనేజర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిండి ప్రాజెక్ట్లో నేను పనిచేస్తున్నానని పరిచయం చేసుకున్నారు. గ్రాడ్యువల్లీ వాళ్ళ నమ్మకము, వాళ్ళ ట్రస్ట్ని గెయిన్ చేసుకుని ఆ తర్వాత ఆయన మెల్లగా వారి దగ్గర నుంచి విడతల వారీగా డబ్బులు తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా ఈ ఇద్దరు బాధితురాలు ఎవరున్నారో వాళ్ళిద్దరు హౌస్ వైఫ్స్ కావడంతో ఒక బాధితురాలికి ఒక కొడుకు ఉండి ఇంకో బాధితురాలుకి వాళ్ళ భర్తకి మంచి ఉద్యోగం వస్తుంది అన్న ఆశతో ఈయన చెప్పిన మాటలు నమ్మి ఒకరు వాళ్ళకి 5 లక్షలు, మరొకరు 11 లక్షలు, 12 లక్షలు, 12 ల్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మాకు ఉద్యోగం రావట్లేదు ఏంటి, మీరు ఇప్పిస్తానన్నారు కదా అని ఆయనని విపరీతంగా ఒత్తిడి చేయడంతో వీరెవరికి చెప్పకుండా ఆయన చెప్పపట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము టీమ్స్ ఫామ్ చేశాము. మా టీమ్స్లో సిఐ నరసింహులు గారు, 2 teams mainly, SI Kotesh, Narayana Reddy and Hemu Naik అని ఒక హెడ్ కానిస్టేబుల్, వీళ్ళు టీమ్స్ లాగా ఫామ్ చేసి సిడిఆర్ అనాలిసిస్, ఇంకా లక్కీగా అందులో ఒక ఆవిడ డబ్బులు ఇచ్చే టైంలో వీడియోగ్రఫీ తీసుకోవడంతో ఆయన మొహంని గుర్తుపట్టి తర్వాత ఆయనని మేము అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకురావడం జరిగింది.
మీకు రికవరీ ఇప్పించలేకపోతున్నాం. అందుకే మీ జేబు నుంచి మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు 1000 సార్లు ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ 8 లక్షలు రికవరీ వచ్చిందంటే అది ఒక కైండ్ ఆఫ్ అదృష్టమే అని అనుకోవాలి. సో జనాలకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇలా టెలిగ్రాముల్లో, వాట్సాప్ల్లో ఏవైతే లింక్స్ వస్తాయో, మీరు రేటింగ్ ఇస్తే మీకు డబ్బులు వస్తాయి, మీరు 1,00,000 రూపాయలు ఇవాళ ఇస్తే మీకు 40 రోజుల్లో 2 లక్షలు డబ్బులు అవుతాయి, ఇలాంటి అపోహలకి, ఇలాంటి మాటలకి వాళ్ళు విక్టిమ్స్ కాకుండా దయచేసి జాగ్రత్తలు పాటించండి. ఇది ఒక స్ట్రాంగ్ మెసేజ్ లాగా వెళ్ళాలి. సో మేము ఇప్పుడు దేవరకొండలో ఎంతో కృషి చేసి మేము ప్రాపర్టీ అఫెన్సెస్ అవ్వకుండా మేము తగ్గించడానికి కృషి చేస్తున్నాము. ఏవేవైతే ప్రాపర్టీ అఫెన్సెస్ అవుతున్నాయో అవి రికవరీస్కి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. కానీ ఎప్పుడు ఇలా జరగడం చాలా కష్టం. మీ అంతటా మీరు కొంచెము ప్రికాషన్స్ మీరు ఎక్సర్సైజ్ చేస్తే, మీరు అన్ని ప్రికాషన్స్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కూడా ఏదైనా మోసం జరిగింది, ఎక్కడైనా దొంగతనం అయింది అని అంటే మా రెస్పాన్సిబిలిటీ రికవర్ చేయడం అది. కానీ జనాలు కొన్ని మినిమం ప్రికాషన్స్ అయితే ఎక్సర్సైజ్ చేయాలి. ఏదన్నా సైబర్ నేరాలు, ఏమన్నా సైబర్ క్రైమ్స్కి గురి అయితే ఇమీడియట్లీ 1930కి కాల్ చేయండి. ఈ టెలిగ్రామ్, వాట్సాప్ వాటికి గురి కాకూడదు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు?
మేడం, బాధితుల పేరు చెప్పండి.